అన్నింటికి అటుకులేనా? పసుపు.
పసుపు.
కుంకుమ. పసుపు అయిన తర్వాత కుంకుమ ఎత్తారా? ఇక నువ్వే చేయాలి వంటలు, మస్తు చేస్తావు కదా.
ఇది ఉప్పు తగినంత.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు శ్రేష్ట.
హాయ్.
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం?
వంట.
ఏం వంట?
చికెన్.
చికెన్
అటుకులు ఫోన్కి వేస్తాను.
కాదు, అటుకులు తాలింపు.
అటుకులు
చూడు అటుకులు అంటాం. ఏమంటాం మనం?
చూడటుకులు.
చూడటుకులు కట్టెల పొయ్యి మీద. కావాల్సిన వస్తువులు ఏంటి ఏంటి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా.
ఆవాలు,
ఫస్ట్ ఆవాలు. శ్రేష్టగా ఫస్ట్ ఏం వేసినాం
ఆవాలు,
జీలకర్ర,
జీలకర్ర,
అంటే అందరు చేస్తారు, నార్మల్గా చాలామంది చేస్తారు, కానీ కొంచెం తెల్ల తెల్లగా ఉంటాయి, మంచిగా ఉండే. మా మమ్మీ మాత్రం అటుకులల్లో స్పెషలిస్ట్.
కరివేపాకు,
కరివేపాకు,
పచ్చిమిర్చి.
జీలకర్ర.
పచ్చిమిర్చి. పచ్చిమిర్చి అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే అటుకులల్లో పచ్చిమిరపకాయలు కానీ ఎల్లిపాయలు కానీ చాలా బాగుంటాయి.
అయ్యో చిన్నగా.
ఎల్లిపాయలు మిరపకాయలు అయితే మొత్తం నేనే ఏరుకొని తింటా. శ్రేష్టగా ఎల్లిపాయలు అంటే నాకు ఫుల్ ఇష్టం కదా అత్తకి. ఇంకేమి ఇష్టం?
ఎల్లిపాయలు ఒక గడ్డ తీయమంటే రెండు గడ్డలు తీస్తుంది కదా.
నేను కూడా ఒకటే కండ తీసినప్పుడు.
ఒక గడ్డ తీయమంటే రెండు గడ్డలు తీస్తారు.
తిన్నావా నువ్వు? పోగేస్తా అందా?
కట్టెల పొయ్యి అంటే ఆ మాత్రం కష్టపడకుంటే ఎట్లయితుంది?
ఎల్లిపాయ ఎల్లిపాయలు అయితే మంచిగా ఎక్కేసుకోవాలి, మంచిగా ఉంటాయి టేస్ట్ మాత్రం. మాకైతే దోశలు ఇడ్లీలు ఏమి ఇష్టం ఉండే ఫ్రెండ్స్, అటుకులే బాగా ఇష్టం, మంచిగా ఉంటాయి.
పల్లీలు
అటుకులు ఉన్నంత టేస్ట్ అయితే అవి ఉండే.
నాకు కూడా.
నీకు కూడా అటుకులే ఇష్టమా? ఇది నిజంగా అటుకులే ఇష్టమా?
అది అటుకులు ఏం చేస్తే అన్నమే తినదు.
అవునా? అన్నింటికంటే అటుకులు అంటే ఎక్కువ ఇష్టమా? అవునా?
అటుకులల్లో మళ్ళీ పచ్చి ఉల్లిగడ్డ వక్కలు, తర్వాత నిమ్మకాయ కట్ చేసి పెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
అదే
శ్రేష్ట పుట్నాలు అందుకోరా అమ్ముగా
పల్లీలు వేసిన పుట్నాలు. శ్రేష్ట
పుట్టినవా నాని?
శ్రేష్ట మొత్తానికైతే నీకు అటుకులు అంటే బాగా ఇష్టమా? ఫేవరెట్ టిఫినా? ఎవరు మంచిగా చేస్తారు? మీ మమ్మీ మంచిగా చేస్తుందా, నానినా?
నాని.
నానినేనా?
మమ్మీ కొంచెం మంచి చేస్తుంది.
అంతేనా?
వేసుకుంటాం మరి.
నీకేమేమి వంటలు వచ్చు?
ఏం తాగు?
ఏం రావు?
ఒక మ్యాగీ వస్తుందా?
మ్యాగీ.
మ్యాగీ వచ్చా? ఆమ్లెట్, చాయ్? చాయ్ పెట్టరాదా?
ఇంకా నేర్చుకోవాలి.
పెట్టచ్చు కానీ తాగుతారో తాగరో డౌట్.
ఇంకా నేర్చుకోలేదా?
కాదు, చాయ్ పెట్టచ్చు కానీ తాగుతారో తాగరో డౌట్.
నీకు ఇష్టమైన కర్రీ ఏంటి?
అటుకులు అన్నిటికీ అటుకులు.
అటుకులేనా కర్రీ? అన్నింటికి అటుకులేనా? పసుపు.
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 అయిపోయినాక కుంకుమ
కుంకుమ పసుపు అయిన తర్వాత కుంకుమ ఎత్తరా? ఇక నువ్వే చేయాలి వంటలు, మస్తు చేస్తావు కదా.
ఉప్పు తగినంత.
మొన్న ఏమన్నావు మీ మమ్మీ ముద్ద పసుపు అని అంటే పప్పు చారు అన్నావు వీడియో ఎత్తా అంటే. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందో, ఒక్కటి కూడా మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంటాయి, మంచి టేస్టీగా. వేరే వాళ్ళు చేస్తే అంటే కొంచెం తెల్ల తెల్లగా అంత ఫ్రై కావు, మంచిగా కూర కూర ఎంత నోట్లు వేస్తే కరుగుతాయి. అటుకులు అయితే చాలా బాగుంటాయి, మంచి టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి సేమ్ ఇట్లా ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు చాలా అంటే చాలా బాగున్నాయని. చూడండి ఫ్రెండ్స్, కార్తీక మాసం స్పెషల్ ఇట్లా అటుకులు మంచి తాలింపు వేసుకుని అట్లా గంగ స్నానానికైనా బయటికి ఉసిరిక చెట్టు కిందికైనా వెళ్ళి తింటే చాలా బాగుంటుంది, మంచిగా ఎంజాయ్ చేయొచ్చు.
ఉసిరికాయ చెట్టు కింద పోయి
కార్తీక మాసంలో ఒక పొద్దులు లేవా అని అడుగుతాండ్రు. అంటే ఈ ఒక పొద్దులు కూడా అందరికి ఉండేవి కదా మమ్మీ కార్తీక మాసంలో అందరికి ఉండే అంటే కార్తీక మాసమైనా శ్రావణ మాసమైనా ఫస్ట్ నుంచి మునుపటి నుంచి మన పెద్దవాళ్ళు ఎట్లెట్లుంటే అట్లట్లా ఫ్రెండ్స్.
అందరికి ఎట్లా ఎట్లుంటే అట్లా అట్లా
మాకైతే కార్తీక మాసంలో అట్లా నాన్ వెజ్ తినద్దని ఏం లేదు. ఈ 5 రోజులు అయితే తినం, అంటే పున్నంకి ఒక 5 రోజుల ముందు నుంచి అయితే తినము.
మంట గుంజురా నాని తియ్యి
వైకుంఠ చతుర్దశి పున్నమ రోజు అయితే ఇక చాలా నిష్టగా ఉంటాం మంచిగా.
మంట గుంజుతాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అటుకులు అయితే ఎంత మంచిగా పొంగినాయి, ఇట్లా మంచిగా ఫ్రై అయినాయి.
కొంచెం కారం ఘాటు ఘాటుగా తినేటోళ్ళు కొంచెం పచ్చిమిరపకాయలు వేస్తే మంచిగా కనబడుతుంది, కనబడడు కూడా.
ఇట్లా పచ్చిమిర్చి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇట్లా పైనుంచి వేసుకున్నాం అనుకో కొంచెం ఫ్రై అవుతాయి మంచిగా. మిర్చి కొంతమంది మిర్చి అంచుకు పెట్టుకొని తింటారు కదా,
మంచిగా మంట గుంజుతా.
అట్లా వాళ్ళకైతే మంచిగా స్పెషల్గా బాగుంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అటుకులు అయితే ఎంత మంచిగా ఉన్నాయో చూస్తేనే నోరు ఊరుతుంది కదా. సూన్ అయితే ఇంకా బాగా చేస్తుంది, నెక్స్ట్ సూన్ వీడియో కూడా చేపిస్తా. సూన్ అంటే చాలా మందికి తెలియదు కదా, చూడండి. శ్రేష్ఠ ప్లేట్ తెచ్చుకుంటాంది శ్రేష్ఠ గాడు రెడీ
కరిగా నాన్న ఇదా ఒక నిమ్మకాయ తీస్తారా?
తెచ్చుకుంటావు కదా.
పో ఫ్రిడ్జ్లో ఉన్నాయి. చాకు తీస్తారా? కడి చేస్తా.
చాకా.
నిమ్మకాయను.
కార్తీక మాసంలో అయితే రోజు దీపాలు ముట్టిస్తాం ఫ్రెండ్స్, ప్రొద్దుట సాయంత్రం. ప్రొద్దుట మా ఆయన తలస్నానం చేసి అన్ని దేవుళ్ళని అడుగుతాడు. అందరు అడుగుతారు అంటే పూజ చేస్తారా అని. ప్రతి ఒక కార్తీక మాసం శ్రావణ మాసంలో కాదు, డైలీ పూజ ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మా మమ్మీ బీర చెట్టు పెట్టింది, బీరకాయలు కాసినాయి. ఏమైనా మన చెట్టు కాసినాయి అయితే సూపర్గా టేస్ట్ ఉంటాయి, మందులేని పంట కదా ఫ్రెండ్స్. పాతింటికన్నైతే బోలు చెట్లు ఉండేటివి, కానీ మా మమ్మీ కొత్తింటి కాడ కూడా పెట్టింది. కాకర చెట్లు కూడా ఉన్నాయి. కాకరకాయలను చూస్తేనైతే బీరకాయలే అంటాం, అట్లా పొడవుగా చాలా బాగున్నాయి. నోరూరించే అటుకులు రెడీ. శ్రేష్ఠ గానికైతే మొత్తానికైతే అటుకులు అంటే ఇష్టం అన్నమాట.
బాబాయ్ని కూడా మొహం కడుక్కోమను, నాని అటుకులు చేసింది బాబాయ్ అని చెప్పి.
కరివేపాకు.
కరివేపాకు తినాలి, జుట్టు మంచిగా పెరుగుతుంది తెలుసా. అందరు అడుగుతారు టిప్స్ ఏంటి జుట్టు పెరగడానికి అని. కరివేపాకు తింటే చాలా మంచిది, కళ్ళకు మంచి, జుట్టు అయితే మస్తు పెరుగుతుంది. అందుకే కరివేపాకు బాగా తింటా. అత్త జుట్టు ఎందుకు పొడవు ఉంటుంది తెలుసా?
కొంచెం తిని చూడు, మంచిగా ఉన్నాయా?
బాగా చల్లగా ఉన్నాయి. చల్లగా కాదు, వేడి అనాలి. బాగా చల్లగా ఉన్నాయి అంటున్నావు. బాబీ కూడా అట్లనే మాట్లాడుతుంది నీ లెక్కనే. కరకర ఉన్నాయా?
సూపర్ ఉన్నాయా? మంచిగా లేవా? ఏమన్నా డౌట్ ఉన్నదా?
సూపరా?
ఓకేనా?
ఉప్పు కారాలు అన్నీ పడ్డాయా? నువ్వు కారం తింటావా, సప్పగా తింటావా?
కారం.
అమ్మో, కారం తింటావా? నీ ప్లేట్ ఏదో సరిగ్గా పెట్టు. ఏం చెప్తానో శ్రేష్టగా?
నిమ్మకాయ పెట్టుకుంటాను అత్త.
నిమ్మకాయ పిండుకుంటానవా? నువ్వు నిమ్మకాయ కూడా పిండుకుంటావా? చిన్న పిల్లవి.
అవును.
ఏమేం పిండుకుంటావు?
నిమ్మకాయలు కదా వేసుకుంటే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి
తినండి ఫ్రెండ్స్.
తినండి ఫ్రెండ్స్.
మళ్ళీ చెప్పు, ఉల్లిగడ్డ నిమ్మకాయ పెద్ద డైలాగ్ చెప్పినావు రోయ్. ఏమన్నావు చెప్పు చెప్పు చెప్పు, ఫ్రెండ్స్ కోసం. ఫ్రెండ్స్ నీ మాటలు వినద్దా? చెప్పు, ఉల్లిగడ్డ ఉన్నా
నిమ్మకాయ కలిపి కలపాలి. కలిపినాక తిని చూడాలి, మంచిగా ఉంటుంది.
అవునా? ఫ్రెండ్స్ని ఒకసారి ట్రై చేయమంటానవా? మరి నాని ఎట్లా చేసింది చెప్పవు. మా నాని అయితే చాలా బాగా చేసింది ఫ్రెండ్స్. చెప్పు మంచిగా.
మా నాన్న అయితే చాలా బాగా చేసింది ఫ్రెండ్స్.
తినిగా, ఇష్టమైన ఫుడ్ లాగించుగా. ఇక చో కొమ్మాన్ కుమ్ముడే ఇక. మంచిగా కలర్ఫుల్ ఉంది కదా.
ఇయ్యో, ఇప్పుడు పచ్చిమిరపకాయలు మీద వేస్తే ఏంటంటే మంచిగా కనబడతాయి.
ఉల్లిగడ్డ తింటావా నువ్వు?
అవి ఫస్ట్ నూనెలు వేసినవి వాడిపోయినట్టుంటాయి, అవి కనబడాయి, ఇవి కనబడతాయి చూసినావా?
చూసినావారా శ్రేష్టగా? పైగా మనం తినాలి. రెడీ, బాయ్ ఫ్రెండ్స్. అది తింటా ఉంటే మాకు కూడా తినబుద్ధి అవుతుంది, ఊరించుకుంటూ తింటాంది కావాలని కదా.